చూడండి, ఒకవేళ ఈ ఉపవాస కూటాల్లో కానీ పాల్గొనకపోతే ఏంటి అక్కడ రాశాడు దేవుడు. ఇరవై మూడో అధ్యాయం లేవీయకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. చాలామంది ఏమనుకుంటారంటే, నేను బాప్తీసం పొందలేదు కదా, నేను రాక్కర్లేదులే, నేను సినిమాకి వెళ్తాను, షికార్లకి వెళ్తాను, లేకపోతే ఇంటికాడ పడుకుని హాయిగా రెస్ట్ తీసుకుంటాను. ఉత్తిదే అప్పుడే వస్తాయి లేనిపోని నీరసాలన్నీ, కూటాలు అప్పుడే వస్తాయి. ఆ నీరసాలు కూడా సైతానే రప్పించినట్టున్నాడు. చూడండి అక్కడ ఏమని రాయబడిందో, ఆ దినము తన్ను తాను దుఃఖపరుచుకొనని ప్రతివాడు తన ప్రజలలో నుండి ఆ కొట్టివేయబడును.
తన ప్రజలలో నుండి
ఎంత క్లియర్గా చెప్తున్నాడో, ప్రతి నిబంధన పాటించవలసిన పాయింట్లో దేవుడు ఎంత క్లియర్గా చెప్తున్నాడు. ఇది పాటిస్తే మీరు నావారై ఉంటారు, పాటించకపోతే మీరు రద్దు అయిపోతారు అని ఆయనే చెప్పేస్తున్నాడు ఇక్కడ. కనుక దేవుని బిడ్డలారా, సంగమా, మీరు మీ పిల్లలు ప్రతి ఉపవాస కూటాల్లో మీరు పాల్గొనాలి. సంవత్సరానికి ఒకసారి మనం పెట్టే ఉపవాస కూటాల్లో తప్పనిసరిగా మీరు పాల్గొనాలని మీరు తెలుసుకోండి. సాకులు చెప్పి తప్పించుకుంటే మీ ఇష్టం, తప్పించుకునే స్వేచ్ఛ మీకు ఉంది. మిమ్మల్ని ఎవరో మీ మీ చేయి పట్టుకుని ఎవడో లాక్కురాడు, మెడ పట్టుకుని ఎవడో తీసుకురాడు, మీ ఇష్టం. కానీ మీరు దేవుని మాటలకి నిబంధనకి కట్టుబడి నేను దేవు దైవ సంబంధనై ఉండాలి, ఈ లోకం నాకు శాశ్వతం కాదు, నాకు మోక్షం కావాలనుకుంటే నువ్వు దీన్ని అనుసరించాలి. జాగ్రత్త. చివరిగా ఇంకొక మాట కూడా నేను చెప్పి ముగిస్తాను. లేవీయకాండం ఇరవై మూడో అధ్యాయం పద్నాలుగో వచనం.
మీ దేవునికి
మీరు మీ దేవునికి అర్పణలు తెచ్చువారు ఆ దినమెల్లా.
అర్పణము తెచ్చు వరకు ఆ దినమెల్లా మీరు
ఇక్కడ మీరు చదువుకోండి ఈ అధ్యాయాన్ని. దేవుడు ఏం చెప్తున్నాడంటే ప్రథమ ఫలాలు దేవునికి ఇవ్వాలంట. ఇది నిత్యం, నిత్యమైన నిబంధన. ఇరవై ఒకటో వచనం చదవండి. ఆనాడే
మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెనని
మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను, సాటింపవలెను, అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు.
చాటింపవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పని చేయకూడదు.
ఇది మీ సమస్త నివాసులలో. విన్నారా ఆ మాట కూడా మీకే చెప్తున్నాడు ఆయన, లోకంలో ఉన్న వారు అందరికీ చెప్పట్లే. తన ప్రజలు ఎవరైతే అవుతు అవుతున్నారో వాళ్ళకే చెప్తున్నాడు, తన బిడ్డలకు తనకు చెందిన వాళ్ళకే చెప్తున్నాడు ఇవన్నీ. కాబట్టి యేసుక్రీస్తు నమ్మలేని వాళ్ళు ఎవరో కూడా వరి అవనవసరం లేదు. మమ్మల్ని ఎలాగ అంటున్నాడు, మేము చెయ్యాలి అంటున్నాడు అంటే మీకెందుకయ్యా బాబు యేసుప్రభు మీకు అక్కర్లేదు కదా, మీకు వేరే మార్గం ఉంది కదా, మీకు ఖచ్చితంగా మీరు ఆ మార్గం మోక్షానికి చేరిపోతామని నమ్మకం మీకు ఉన్నది కదా, అందుకని మీ గురించి కాదు ఇది. బాబో మాకు ఆ మోక్షానికి ఆ మార్గాలు ఏవి మమ్మల్ని చేర్చవు, యేసుక్రీస్తే మమ్మల్ని చేరుస్తాడో మాకు నమ్మకం ఉంది, మేము నమ్ముతున్నాం, ఇదే సత్యం అనుకుంటే నీకు చెప్తున్నాడు దేవుడి మాటలు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఈ లోకంలో అలా వాదించే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతో మనకు వాదనలు ఎందుకు?
ఇది మీ సమస్త నివాసములలో మీ తరతరములకు నిత్యమైన కట్టడ.
చదవండి ఆ మాట. నీ సమస్త నివాసులలో మీ తరతరములకు నిత్యమైన కట్టడ. ఇక్కడ మనం గమనించవలసింది నిత్యమైన కట్టడ అనే పాయింట్ ఏంటండి?